Y S R C P general secretary Nandamuri Lakshmi Parvathi media సమావేశంలో మాట్లాడారు. నిన్న పార్వతీపురంలో జరిగిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల త్రీ పాయింట్ జీరో సమావేశాన్ని ఒక ఈవెంట్ మాదిరిగా నిర్వహించారని ఆమె చంద్రబాబు నాయుడు, లోకేష్లపై విమర్శలు చేశారు. పబ్లిసిటీ చేసుకోవడంలో తండ్రి కొడుకులు ఒకరికి మించి ఒకరు పోటీ పడుతున్నారని ఎద్దేవా చేశారు లక్ష్మీ పార్వతి.
పార్వతీపురం మన్యం జిల్లాలో మరి భామిని స్కూల్లో చాలా ఈవెంట్ జరిగింది. అక్కడ పెద్ద ఈవెంట్. ఎందుకంటే ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కట్టించిన స్కూల్. ఇది చూడండి, ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ స్కూల్ కట్టించారు. ఆయన కట్టించిన స్కూల్లో నాడు నేడు క్రింద దాన్ని ఎంతో డెవలప్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు క్రింద అక్కడ అద్భుతంగా ప్రతి స్కూలు, ఇన్ని కొన్ని వేల స్కూల్స్. అందుకని ఆయన టైంలో అసలు ఎక్కడ నో వేకెన్సీ, ఏ స్కూల్లో కూడా అడ్మిషన్ దొరకలేదు. అప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్లు కూడా వాళ్ళ పిల్లల్ని మరి గవర్నమెంట్ స్కూల్స్లో చేర్పించడానికి ప్రయత్నం చేస్తే స్కూల్ ఇక్కడ విజయవాడలో చూశాను నేను, ఎక్కడికి వెళ్ళినా కూడా లేవు, ఖాళీలు లేవనే బోర్డే కనపడింది. అంత అద్భుతంగా జరిగింది ఆనాడు విద్యా వ్యవస్థకు పెద్దపీట వేసిన ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎక్కడ? ఈ తండ్రి కొడుకుల మెగా షోలు ఎక్కడ చూడ చూడలేక చస్తా ఉన్నారు జనాలు. వెళ్తారు అప్పుడప్పుడు, ఎందుకంటే పని బాట ఏం లేదు. వారానికి ఐదు రోజులు తిరుగుతారు, మరి చాపర్లో తిరుగుతూనే ఉంటారు. ప్రభుత్వ సొమ్ము ఇష్టం వచ్చినట్టుగా ఇప్పటికీ లోకేష్ ఎనభై ఆరు సార్లు తొంభై సార్లు ఆయన వెళ్ళాడు, పవన్ కళ్యాణ్ ఆయన అంతే, చంద్రబాబు అంతే. వీకెండ్ వస్తే ఎక్కడుంటారో కూడా తెలియదు. ఇదిగాక చేపలు తీసుకుని విదేశాలకు కూడా తిరుగుతున్నారు, అంతా ప్రజల సొమ్మే. ఇలా కోట్ల కోట్ల రూపాయలు, వందల కోట్లు ఖర్చు పెట్టుకుంటూ ప్రజల సొమ్ముతో జల్సాలు చేస్తున్నటువంటి వీళ్ళు అప్పుడప్పుడు షో చేస్తుంటారు. అప్పుడు గోదావరి పుష్కరాల్లో పెద్ద షో చేశారు కదా, అంత సినిమా వాళ్ళని పిలిచి, డైరెక్టర్ని పిలిచి, కెమెరాలు పిలిచి, మొత్తం ఇంటర్నేషనల్ మీడియాను పిలిచి, ఈయనేదో పెద్ద లక్షల మంది తన కోసమే వచ్చినట్టు సాధారణంగా జరిగేటువంటి ప్రతిదాన్ని కూడా తన పబ్లిసిటీ కోసం తనకు అనుకూలంగా ఒక ఈవెంట్గా మార్చడం అనేది చంద్రబాబుకి ఫస్ట్ నుంచి ఉన్నటువంటి విద్య, అతనికి అతనికి అబ్బినటువంటి విద్య అది. అదే విధానంలో ఆ రోజు అట్లా చేసి పాపం ఇరవై తొమ్మిది మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయేట్టు చేశాడు ఈ మహానుభావుడు ఇతని షో కోసం. అదేవిధంగా ఇప్పుడు కూడా మళ్ళీ ఈవెంట్ ప్రారంభించారు. నాడు నేడు స్కూలు అద్భుతంగా జగన్ గారు దాన్ని అధు ఆధునీకరణ చేసి.